గూడూరు పట్టణంలోని దర్గా వీధి నందు ఉన్న ఈద్గా యూత్ అసోసియేషన్ కార్యక్రమంలో 300 నిరుపేద ముస్లిం కుటుంబాలకు రంజాన్ తోఫా కిట్లను ఈద్గా యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో అందజేశారు. 5 సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం ఈద్గా యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిరుపేద ముస్లిం కుటుంబాలకు రంజాన్ తోఫా కిట్లను అందించారు. ఈ సంవత్సరం కూడా 700 రూపాయలు విలువ చేసే 13 రకాల వస్తువులను ఒక కిట్గా చేసి 300 కుటుంబాలకు అందజేశారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు షబ్బీర్, కార్యదర్శి యజ్దాని, మఖ్దూం మొహద్దీన్, షఫీ మౌలానా, నూర్, స్వచ్ఛంద సేవా సంస్థ అబ్రారుల్ హక్, ఇనాముల్ హక్, సభ్యులు మున్నా, కాదరు తదితరులు పాల్గొన్నారు.
या अल्लाह, इसमें इखलास, लिल्लाहियत नसीब फरमा। या अल्लाह, या अल्लाह, या अल्लाह, गरीबों को जहाँ तक या अल्लाह फ़ायदा पहुँचाना है, या अल्लाह, जो जो तंजीमें काम कर रही हैं उन सबको जज़ाए खैर नसीब फरमा। या अल्लाह, सबके सबके कामों में आसानियाँ पैदा फरमा। या अल्लाह, सबके दुनिया के आखिरत के तमाम ज़रूरतों को तेरे ग़ैब से अल्लाह पूरा फरमा। या अल्लाह, हमारे भाइयों के या अल्लाह ज़िंदगी में बरकत नसीब फरमा। या अल्लाह, उनकी कमाई में बरकत नसीब फरमा। या अल्लाह, उनके औलाद में बरकत नसीब फरमा। या अल्लाह, या अल्लाह, उम्मत परेशान है, या अल्लाह, परेशान परेशान है, उनकी परेशानी को दूर फरमा। या अल्लाह, गरीबों की तंगदस्ती को दूर फरमा। या अल्लाह, सबको खुशहाली के साथ ज़िंदगी गुजारने की तौफीक नसीब फरमा। या अल्लाह, सब मिलकर अल्लाह तेरी इबादत करने की तौफीक नसीब फरमा। अल्लाह, तमाम तर दुनिया के अल्लाह मसाइल से हमारी हिफाजत फरमा, परेशानी से हमारी हिफाजत फरमा। ऐ अल्लाह, जिन घरों में बिन ब्याही लड़कियाँ बैठे हैं उनके नेक जोड़ों की अल्लाह रिश्तों की अल्लाह इंतज़ाम फरमा। या अल्लाह, जो मकरूज़ हैं उनके कर्ज़ों के अदायगी के फ़ैसले फरमा। या अल्लाह, जो बे औलाद हैं उनको औलाद नसीब फरमा। या अल्लाह, खुसूसन अल्लाह, हम इस माह मुबारक में जिस तरह इबादत करना था अल्लाह हम नहीं कर पाए। अल्लाह, हमसे बहुत सारे कोताहियाँ हो गई हैं। या अल्लाह, अपने दरियाए रहमत से हमारे कोताहियों को माफ़ फरमा कर या अल्लाह हमें पूरा सवाब नसीब फरमा। या अल्लाह, जो भाई रात में जगे हैं या अल्लाह उनको भरपूर या अल्लाह सवाब नसीब फरमा। या अल्लाह, इस मुख्तसर दुआ को हम अल्लाह आपके फजल से करम से जनाब मोहम्मद रसूलुल्लाह सल्लल्लाहु अलैहि वसल्लम के सदक़े में कबूल फरमा। रब्बना तक़ब्बल मिन्ना इन्नका अंत समीउल अलीम व तुब अलैना इन्नका अंत तव्वाबुर रहीम। सुब्हान रब्बिका रब्बिल इज्ज़ति अम्मा यसिफून व सलामुन अलल मुरसलीन वल्हम्दुलिल्लाहि रब्बिल आलमीन।
చారిటబుల్ ట్రస్ట్ మగ్ధుమైనటువంటి నాకు కూడా అవకాశం కల్పించినటువంటి చిన్న పిల్లలకి మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్. ఎవరైతే కరోనా పాజిటివ్ అని తేలిందో వారు ఇళ్లలో ఉన్నటువంటి పరిస్థితుల్లో వారికి మందులు, ఆహారాన్ని సపర్యలు చేస్తూ వాళ్ళని బ్రతికించేటటువంటి చేసినటువంటి గొప్ప ధైర్యవంతులు, సేవా నిరత కలిగినటువంటి వారు వీళ్ళు. మరి అంతటితోనే ఆగకుండా ఏదైతే విధి వైపరీత్యాలు సంభవిస్తున్నాయో మనం చూసాము. మన గూడూరు రూరల్ ప్రాంతం అయినటువంటి మన ఆయుష్ కాలేజ్ కాడ నీరు ఆగిపోయి ప్రయాణికులు కూడా వర్షాకాలంలో ఇబ్బంది పడుతున్నటువంటి సందర్భాల్లో వారు సొంతంగా, వారు స్వచ్ఛందంగా వారి సభ్యులందరూ కూడా వాళ్ళు గుమికూడి వారు ఒక ఆహార పదార్థాలను వాళ్ళు వాళ్ళ ఇళ్లలోనే తయారు చేసి దాదాపు 10-15 రోజులు అక్కడికి వెళ్లి బైపాస్ హైవేల మీద వారికి ఆహారాన్ని అందించినటువంటి ఘనత కూడా ఈద్గా యూత్ అసోసియేషన్ వారికి దక్కుతుంది. మరి ఈ విధంగా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. మరి అలాంటి సేవల్లోనే ఒక సేవ గత 5 సంవత్సరాలు నిర్వహిస్తున్నారు. నిరుపేద ముస్లిం కుటుంబాల ప్రతి ఒక్కరు కూడా రంజాన్ పండగ వాతావరణాన్ని వాళ్ళందరూ కూడా వాళ్ళ ఇళ్లలో ఉండాలనే గొప్ప మనసుతో వీళ్ళందరూ కూడా వారి శక్తి తగ్గట్టు చూడండి, ఒక్కొక్క కిట్ ఇది దాదాపు 13 వస్తువులతో 750 రూపాయలు, 800 రూపాయలు ఖరీదు చేసేటటువంటి కిట్లను ఒక కిట్గా తయారు చేసి, అంటే ఒక చిన్న కుటుంబం ఏదైతే ఉందో ఆ కుటుంబం ఆ రోజు పండుగ జరుపుకునే విధంగా వీళ్ళు ఒక ఆలోచన జరిపి వీళ్ళు విధంగా చేస్తూ వస్తున్నారు. ఈ సంవత్సరం కూడా 300 మందికి వీళ్ళు ఇస్తున్నారంటే అది చిన్న విషయం కాదు. దాదాపు 2.5 లక్షల రూపాయల విలువ చేసేటటువంటి వారు ఈ రోజు ఇస్తున్నారు. వీళ్ళందరూ కూడా పసిపిల్లలు, చిన్న పిల్లలు, అదేవిధంగా చిన్న చిన్న పనులు చేసుకుంటూ వాళ్ళు వృత్తి చేసుకునేటటువంటి వాళ్లే వాళ్ళు స్వతహాగా వారి డబ్బులు వాళ్ళు వేసి అదేవిధంగా వాళ్ళ మిత్రుల సహాయం చేసేటువంటి కార్యక్రమాన్ని నిజంగా కూడా అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా వారికి నిండు నూరేళ్ళ ఆయుష్ను, ఆయుర ఆరోగ్యాన్ని ప్రసాదించాలని చెప్పేసి, అదేవిధంగా వారు చేసేటువంటి సేవా కార్యక్రమాలను కూడా భగవంతుడు ఇంకా ఎక్కువ స్థాయిలో చేసే విధంగా వారికి ఆ అనుగ్రహాన్ని ప్రసాదించాలని చెప్పేసి.
ఇక్కడ వచ్చేసినటువంటి మా సోదరులకి, మా పెద్దన్న గారైనటువంటి మగ్దూమ్ భాయ్ గారు, ఎంఎఫ్ చారిటబుల్ ట్రస్ట్ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. మా అందరికీ గాడ్ ఫాదరు, మా అన్న, అందరికీ దారి చూపించే ఒక గైడు మా మగ్దూమ్ భాయ్ గారి యొక్క ఆధ్వర్యంలో ఆయన చీఫ్ గెస్ట్గా ఉంటూ ఈ ప్రోగ్రాం చేయడం చాలా సంతోషంగా ఉంది. ఈ ప్రోగ్రాం కేవలం మేము మాత్రం చేయడం కాదు, మన సోదరులు షబ్బీరు, ఇజాని భాయ్, ఇంకా చాలామంది ఉన్నారు. ఈరోజు ప్రోగ్రాంకి అటెండ్ కాలేదు. పేరు పేరున అందరికీ చాలా కృతజ్ఞతలు. అందరికీ అల్లా వీళ్ళ యొక్క మా యొక్క డీడ్స్ అల్లా యాక్సెప్ట్ చేయగాక. ప్లస్ ఇంకో విషయం ఏంటంటే, ఇది కేవలం మా సోదరుల యొక్క వాళ్ళ మందితోనే ఇవన్నీ డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతూ ఉంది. ఒక చిన్న పెద్ద ఏదో సంథింగ్ చేయాలని కాదు, మాకు వీలైనంత వరకు మనం ఎంత చేయగలమో అంత, ఎవరైతే మన పరిసరాల్లో ఎవరైతే ఉన్నారో, అంటే ఏదో చేస్తున్నామని కాదు, దేవుడి దగ్గర ఏదో ఒక మెప్పు పొందేద్దామని.
చిన్న ఏదో ఉడత సహాయం అంటారు కదా, ఆ టైంలో చేయడం జరుగుతుంది. ఇదేం పెద్ద ఈవెంట్ అని మేము అనుకోవడం లేదు. ఇది చాలా చిన్న ప్రోగ్రాము. ఇందులో మా అన్నగారు చెప్పినట్లు మగ్దుంబాయి గారు చాలా పెద్ద పెద్ద ప్రోగ్రామ్స్ చేశారు. మా సోదరులు ప్రాణాలు తెగించి ఎన్నో పెద్ద పెద్ద ప్రోగ్రామ్స్ చేశారు. ఇలాంటి ప్రోగ్రామ్స్ మళ్ళీ మళ్ళీ చేయాలని చెప్పి నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. మా సోదరులకి పేరు పేరున ధన్యవాదాలు. వారి ఆయురారోగ్యాలు అల్లా తలా ప్రసాదించుగాక. ఆమీన్.
వేదిక మీద ఉన్నటువంటి మత గురువులకు, పెద్దలకు, ఇక్కడికి ఇచ్చేసినటువంటి వాళ్ళందరికీ ఈద్గా యూత్ అసోసియేషన్ తరఫున పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు తెలుపుకున్నాను. ఈరోజు ముఖ్యంగా ఈరోజు కార్యక్రమం చేయటువంటి ఏమనగా, రంజాన్ మాసంలో ప్రతి ఒక్కరూ ఉపవాసాలు ఉంటూ ఇఫ్తార్ చెల్లించుకుంటూ, అదేవిధంగా ఎండనక వాననక కష్టపడుతూ చిన్న చిన్న కుటుంబాలు పండగ చేసుకోలేనటువంటి వారు చాలామంది ఉన్నారు. అటువంటి వారికి మా యొక్క సంస్థ తరఫున సహాయం చేయాలనే ఉద్దేశంతో ఈ గడిచిన 5 సంవత్సరాల నుంచి ఈద్గా యూత్ అసోసియేషన్ తరఫున రంజాన్ తోఫా అనే ఒక కాన్సెప్ట్ తీసుకొని వాళ్ళకు నిత్యావసర వస్తువులు ఆ ఒక పూట రంజాన్కి వాళ్ళు కుటుంబం మొత్తం సంతోషంగా అందరిలాగానే వండుకొని తినాలనే ఒక ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమం తలపెడుతున్నాం. ఇందులో ముఖ్య భాగంగా ఏంటంటే మా యొక్క ఈ పవిత్ర రంజాన్ మాసంలో ముఖ్యంగా జకాత్ ఫిత్రా అనేది చాలా ఇంపార్టెంట్. అటువంటి ఈ జకాత్ ఫిత్రా ఏంటంటే వాళ్ళ వాళ్ళ బంధువుల్లో వాళ్ళకున్న స్తోమతను బట్టి వాళ్ళు తీయాల్సిన పర్సంటేజ్ వాళ్ళ బంధువుల్లో ఈ జకాత్ ఫిత్రా అందజేస్తూ ఉంటారు. అటువంటి కొంతమంది సభ్యులు, కొంతమంది స్నేహితులు మా యొక్క సంస్థకి చేరవేశారు. అదేవిధంగా మా యొక్క సంస్థల సభ్యులైతే పెద్దలు, మిగతా వాళ్ళు అందరూ కూడా తలా కొంచెం వేసుకుని సహాయం చేస్తూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని మేము ప్రతి సంవత్సరం ముందు తీసుకున్నాం. మాకు ఈ సంస్థకి సహాయం చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి నేను హృదయపూర్వకంగా వారికి నేను ధన్యవాదాలు తెలుపుకున్నాం. ఇలాగే ముందు ముందు ఇంకా ఎన్నో కార్యక్రమాలు మేము చేస్తామని చెప్పనేసి మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. ముఖ్యంగా నా యొక్క మిత్రుడు, మా యొక్క ఈద్గా యూత్ అసోసియేషన్కి వెన్నుదండగా ప్రతి కార్యక్రమంలో ముందుండి నడిపిస్తున్నటువంటి నా యొక్క సోదరుడు యజ్దానీ భాష, ఈద్గా సెక్రటరీ అండ్ ట్రెజరర్ రెండు, చాలా కష్టపడి ప్రతి కార్యక్రమంలో తన భుజం మీద వేసుకుని పని చేస్తాడు. ఎటువంటి సభ్యులు చాలా మంది ఉన్నారు ఈద్గా అసోసియేషన్లో. ముఖ్యంగా మాకు గైడ్ లైన్స్ ఇస్తూ కూడా మా యొక్క అసోసియేషన్లో మా షఫీ మౌలానా గారు ఎంతో వర్క్ చేశారు. ఇంకొకటి ఏంటంటే మా యొక్క